ఓకే ఎక్కడ పెట్టించు అంతా నీ వల్లే ఇప్పుడు మనం నెల్లూరు వెళ్ళాలి వెళ్తాం హలో అమ్మా వచ్చేస్తాం అమ్మా ఈ అమ్మాయి టికెట్ ఇవ్వడం పెట్టిస్తమ్మా అవునవును ట్రైన్ మిస్ అయ్యింది ఏ ప్రాబ్లం లేదమ్మా మీరు అన్ని ఏర్పాట్లు చేసుకోండి మేము వచ్చేస్తాం ఓకే అమ్మా ఏమయ్యా నెల్లూరు వస్తావా సార్ వస్తావాడుకులు కొళ్ళు ఏమయ్యా నెల్లూరుకి వెళ్ళాలి వస్తావా లేదు లేదు ఎవరు రానంటున్నాడే హలో ఒక్క నిమిషం వెళ్దాం రండి నెల్లూరుకైనా పెరగంది రో నెల్లూరు సార్ ఎంత పెట్టాం ఎంత కొంత ఇవ్వండి సార్ ఎంతో చెప్పావు చూసుకుందాం రండి సరే డిక్కి కూర్చో లోపలికి కూర్చో ఏమయ్యా ఎంతసేపు వెళ్ళగలవు ఎంతసేపట్లో వెళ్ళాలి ఎంత తొందరగా వెళ్ళగలవు అంత తొందరగా వెళ్ళిపోదాం సార్ హలో హలో ఏట్రా బామర్ ఎక్కడ రే నేను కొంచెం బిజీగా ఉన్నాను ఏటి బిజీగా ఉన్నావా తర్వాత చేస్తా సంట్రోల్తో వచ్చాను ఏట్రా ఇది పెట్టేసాడే పెట్టేసాడా ఏమిటండి ఇది మనకారు వాళ్ళకి ఇచ్చి మనం ఇలా రోడ్డు మీద నిలబడ్డం అవసరమా పేరుకు మాత్రమే ట్రావెల్స్ ఉంది కానీ మనల్ని పికప్ చేసుకోవడానికి ఒక కారు లేదు. దాన్ని నేను ఆటో పట్టుకొని ముందు ఇంటికి వెళ్లిపోతాను. రావే. లేదు కారు అనుకున్నావా? హలో. అవునమ్మా. ఎటో వస్తున్నాము. కార్లో వస్తున్నాము ఏర్పాట్లు చేసాయి అమ్మా. వన్ వన్ అమ్మా. అవుతాం. అవునమ్మా నాలుగు గంటల లోపు వచ్చేస్తావమ్మా ఈ అమ్మాయి అంతా చెడు మీరు రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేయండి మేము తిన్నగా అక్కడికి వచ్చేస్తాం సరే అమ్మా పెట్టేస్తాను కొంచెం త్వరగా వెళ్తావా నాలుగింటిలో పిల్లలు అంతేగా నేను చూసుకుంటా వద్దు పని చేసావా టైం అయితే అవుతుంది చూడు ఇప్పుడు నీ మొల నేను బదులు చెప్పుకుంటూ ఉండాలి వేరే దారి లేదా అనవసరంగా ఇటువైపు వచ్చి ఇరుక్కుని సత్యం ముందే తెలిసే వస్తావా ఈ రూట్లోనే మనం వెళ్ళాలి అయిపోయా వీళ్ళ గొడవ ఎప్పుట్లో తేలి లేదు సంతోషమా నీకు చాలా సంతోషం గోదూ బాగా ఇరుక్కున్నావు హలో ఎక్కడికి వెళ్తున్నావు ఏం చేస్తాడు ఏ రోడ్లో ఏంటి మీకు వాళ్ళ బండిది ముందు ఆయన తీమనండి సార్ అట్టా కొట్టండి సార్ ఆటోతో గుద్దింది కాకుండా అరగంట నుంచి అడ్డు పెట్టి దారి గొడవ చేస్తున్నాడు సార్ బండిది ఎలాంటి ప్రాబ్లం అయినా నసతో పోకూడదు ఊరికే రెండు తగిలిస్తేనే కరెక్ట్ అందుకే అలా ఇచ్చా హలో హలోమ్మా వచ్చేస్తున్నావు అమ్మా బాయ్ ఫోన్ అమ్మా వచ్చేస్తున్నావు అమ్మా బెంగళూరు నుంచి బయలుదేరిపోయామ్మా సరే అమ్మా మీరు పోనివ్వండి పోనివ్వండి సార్ వెయ్యూలు హలో ఒక్క నిమిషం బండి తీస్తారా ప్లీజ్ ఏంటి ప్లీజ్ బండి తీయండి అతను రావాలిగా అతను రావక్కర్లేదు చెప్తున్నాగా ప్లీజ్ బండి తీయండి తొందరగా హలో హలో అమ్మా నేను ప్లీజ్ హలో నేను పెట్టలేదండి అదే ఆన్ అయింది ఏమైంది ఏంటి ప్రాబ్లం మాట్లాడుకుంటే పోనీయండి ఎక్కడికి పోవాలి ఎయిర్పోర్ట్కి ఏండి అతను ఫోన్ రింగ్ అవుతుంది తీయండి హలో హలో ఫోన్ చేయమంటే అటెండ్ చేయమని కాదు నా చేతికి ఇవ్వన్నాను ఇదిగోండి రేయ్ ఎక్కడున్నారా వాడు ఫోన్ చేసి మమ్మల్ని నడుస్తున్నాడు ఎయిర్పోర్ట్ లో ఎయిర్పోర్ట్ లో రే మతి పోయింది ఆ అమ్మాయి రా వచ్చి నా కార్ లో ఎక్కింది ఇంతసేపు నాతోనే ఉందిరా నీతోనా ఇప్పుడే జస్ట్ నో ఎయిర్పోర్ట్ లో దినపై ఒక విషయం తెలుసా ఇన్ని రోజులు తన బ్యాంగ్లూర్ ఉందిరా జోర్న వర్షం పడుతుంటే ఒకే గొడుగులో ఇద్దరం తడవకుండా వెళ్తే ఎలా ఉంటుంది అలా ఉందిరా ఏంటి బ్యాంగ్లూర్ వర్షమా రే మాట వర్స్ కనన్రా ఓ ఇప్పుడే జస్ట్ నౌ వెళ్ళిపోయింది గాల్లో ఎగురుకుంటూ వెళ్ళిపోయింది అవునరా లైఫ్ లో ఎప్పుడు అనుకోలేదురా హలో లైట్ మిస్ అయింది జస్ట్ నో ప్లీజ్ రండి బండి తీయండి వెళ్దాం ఎక్కండి ఎక్కండి తర్వాత చేస్తాను రా ఏమండి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి రైల్వే స్టేషన్ ఇప్పుడే కాదండి అక్కడి నుంచి వచ్చారు కాసేపు మేము ఆడకుండా ఉంటారా ఏదో టెన్షన్లో ఉన్నారని తెలుస్తుంది అదేంటో అర్థం కావట్లేదు ఇది ఉంచండి వద్దండి

ఏంటండి మిస్ అయిందా మాట్లాడకుండా పోనీయండి ఎక్కడికి వెళ్ళాలో చెప్తే కదండి ఎక్కడికైనా తీసుకెళ్ళండి ఏదైనా ఎత్తైన చోటుకి తీసుకెళ్ళండి అక్కడి నుంచి దూకి చేస్తాను